Hello, welcome to my channel Nagu's cooking. అందరూ కార్తీక మాసం బాగా జరుపుకుంటున్నారా? అంతా గుళ్ళు బాగా తిరుగుతున్నారా? కార్తీక మాసంలో అస్సలు ఆడవాళ్ళకి ఖాళీ ఉండదండి. అందులో నేను ఒక్కదాన్ని. అసలు ఏంటో తెలియని పనులు అన్నీ కూడానా. ఓకేనా? ఈరోజు ఆనియన్ లేకుండా ప్యూర్ వెజిటేరియన్. ఇది మీరు నేను ఈరోజు చేయబోయే రెసిపీ పొటాటో ఫ్రై ఒకటి అండ్ ఆవకాయ పప్పు. ఆవకాయ ఎంతమందికి ఇష్టం? ఆహా, ఈరోజు నేను ఉపవాసంతో ఉన్నాను, కానీ ఈ ఆవకాయ స్మెల్ చూస్తే ఎంత బాగుందంటే ఏ నాన్ వెజ్ కూడా ఇదే దిగదూరిపోయింది. దీనికి స్మెల్ అయితే అదిరిపోయింది. ఆవకాయ పప్పు అయితే ఆవకాయ పప్పు మేము చాలా ఛానల్స్లో చూసాను కదా, కానీ నేను చూపించేది ఆవకాయ పప్పు ఒకటి, నెక్స్ట్ పొటాటో డీప్ ఫ్రై. ఇది అసలు నిజంగా చా ఏ ఛానల్ నేనైతే చూడలేదు, మరి మీరు ఎవరైనా చూస్తే నాకు కామెంట్ చేయండి. పొటాటో ఫ్రై చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఫేవరెట్ అది. టేస్ట్ అయితే అది మా పిల్లలు నాన్ వెజ్ లేదంటే ఖచ్చితంగా అదే. ఇంకా ఆ ఫ్రై పప్పు సాంబార్ ఉన్నదంటే ఆ ఫ్రై చేయాల్సిందే. ఈరోజు ఆ ఫ్రై నేను మా ఇంట్లో నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను. మా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే కనుక ఖచ్చితంగా ఆ మేడం మీరు చేసిన ఫ్రై మా పిల్లలకి చాలా ఇష్టం అని చాలామంది అన్న వాళ్ళు ఉన్నారు మా ఇంటికి వచ్చిన చుట్టాలు కూడా. ఇలా మీరు ఆ ఫ్రై చేసి మా పిల్లలకి చాలా ఇష్టం. ఇప్పటికీ ఆ పిల్లోడు నేను కనిపించి ఆంటీ మీరు ఆ ఫ్రై పెట్టి చాలా పెద్దోడు అయిపోయాడు ఇప్పుడు. మా మా ఫ్రెండ్ ఆవిడ హైదరాబాద్లో ఉంటారు, చాలా పెద్దోడు అయిపోయాడు. ఆంటీ మీరు ఆ ఫ్రై చూపించాడని ఇప్పుడు కూడా ఇప్పుడు దగ్గర దగ్గర నేను అది వాళ్ళకి పెట్టి దగ్గర ఆ ఏడు ఎనిమిది ఏళ్ళు అవుతుందేమో, ఇప్పటికీ మర్చిపోలేదు. అది ఈరోజు నేను మీకు చూపిస్తాను. వీడియోస్ కొంచెం వంట రెసిపీస్ అన్నది పోస్టింగ్ అన్నది లేట్ అవుతుంది. మీకు డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నా వంటలు నచ్చితే కనుక కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా first time please subscribe my channel. ఓకేనా? ఈరోజు ఆవకాయ పప్పుకి ఏం కావాలో చూద్దరుగాని రండి. ఆవకాయ పప్పు కోసం ఖచ్చితంగా మీరు కందిపప్పు అన్న వాడుకోవచ్చు, పెసరపప్పు అన్న వాడుకోవచ్చు. అలాగే ఆవకాయ పచ్చడి, పచ్చిమిర్చి, టొమాటోలు, యాజ్ యూజువల్ కారం కారం ఉప్పు కూడా. అండ్ పొటాటో ఫ్రైకి నేను ఇలా బంగాళదుంపలు అనేది తోలు తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే మీకు వీడియో అనేది లెంతీగా అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ ఈ పొటాటో ఫ్రైకి అంటే ఉంటే వాడుకోవచ్చు, లేదంటే లేదు. ఇలాంటి కట్టర్స్ అన్నది చాలా నుంచి ఉన్నవి ఇవి. నేను కూడా ఇది ఎనిమిదేళ్ళు పైగా అవుతుంది. కేవలం దీని ఈ ఫ్రై కోసం నేను ఇది కొన్నాను. అయితే మెయిన్ ఆనియన్స్ కట్ చేయడానికి అప్పుడు ఇన్ని ఉండి కాదు, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే ఇన్ని ఉండి కాదు. అప్పుడు ఇది బాగా ఏ ఎగ్జిబిషన్లో చూసినా ఇవే బాగా అమ్మేవారు. మీకు ఇది లేదు అంటే కనుక ఇదే మాదిరిలో కట్ చేసుకోవచ్చు. కానీ దీంట్లో కట్ చేయడం వల్ల ఏంటంటే ఒకే సైజులో ఉంటాయి, ఒకే విధంగా వేగుతాయని ఇందులో కట్ చేయమని చెప్తున్నాను. ఈ కట్టర్ కనుక ఎక్కడైనా అవైలబుల్ ఉంటున్నాయి, బయట షాపుల్లోని, ఎగ్జిబిషన్స్ ఎగ్జిబిషన్లో తక్కువ ఉంటుంది, అమెజాన్ ఎక్కడైనా ఉంటుంది. కట్టర్ లేదంటే చిన్న ముక్కలు కట్ చేసుకోవడమే. నేను మీకు కటింగ్ అయినా చూపిస్తాను. ఫస్ట్ ఆవకాయ పప్పు వేసుకుందాము.
ఎలాగన్నది మీకు అవునట్టు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మీరు ఇక్కడ గమనించారా, స్టవ్ ఇక్కడ సెట్ చేసుకున్నాను చూడండి. ఇలాగా మీకోసమే కేవలం, ఎందుకంటే అక్కడ వండి చూపించి అక్కడ కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, ఇక్కడ అనుకోండి క్లియర్గా క్లారిటీగా కనిపిస్తుందని నేను కూడా ఇటు అటు కదలకుండా ఇలాగే నించొని చేయడం తిన్నంగా. మ్యాక్సిమం ఇప్పుడు అందరూ కూడా వీడియోస్ ఇప్పుడే కదా ఫస్ట్ స్టార్టింగ్లో అందరూ కూడా ఇలా స్ట్రైట్గా నించొని చేయడం నాకు బాగా నచ్చింది. అప్పటి నుంచి స్టవ్ ఈ స్టవ్ కొన్ని దగ్గర దగ్గర నేను త్రీ మంత్స్ అవుతుంది ఇప్పుడు ఓపెన్ చేశాను. ఈరోజు ఓపెనింగ్ కూడా మీతో పాటే నేను కూడా స్టవ్ అనేది పెట్టి చూస్తున్నాను. ఓకేనా? ఇలా అంటే మీకు ఓ పక్క ఒకటి వండినా ఇంకో పక్క అక్కడ ఈ సైడ్ ఏంటంటే కొంచెం వీడియో తీయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది, లైటింగ్ తక్కువగా ఉంటుంది, ఇలా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. అందు గురించి ఇక్కడ పెట్టుకున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు పప్పు ఇలా చూడండి, ఇలా కందిపప్పు అన్నది ఇది ఒక వంద గ్రాములు ఉంటుంది, అంత అంతకు మించి ఏం కాదు. దానికి ఈ మాత్రం ఆవకాయ పడుతుంది, బాగుంటుంది. మీకు పప్పు మామిడికాయ ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆవకాయ పప్పు అన్నది సూపర్ టేస్ట్. అసలు ఆ ఫీలింగ్ కూడా మనం ఇదవుతుంది. కార్తీక మాసంలో అందరికీ కూడా నోర్లు కొంచెం ఇదే అంటే ఇలాంటివి చేసుకుంటే మనకి ఆ ఫీలింగ్స్ అన్నది ఉండదు. ఇప్పుడు నీట్గా పప్పు అన్నది క్లీన్ చేసుకుందాం. టొమాటోలు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోండి. ఇలా వండినప్పుడు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మీరు ఉల్లిపాయ అది ఏమీ వేసుకోవద్దు, ఉల్లిపాయ వేసుకుంటే బాగోదు, ఆవకాయ పప్పుకి ఉల్లిపాయ బాగోదు. పూజలు అవి కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను చూడండి. నేను ఇంకా వేరే దాంట్లో ఏమీ కూడా అప్లోడ్ చేయడం అన్నది ఉండదు, ఎందుకంటే నాకు తెలియడమే దీని గురించి కొంచెం కొంచెం. అందుకని నేను ఇప్పుడే కొత్తగా ఫేస్బుక్లో అన్న స్టార్ట్ చేశాను, నాగలక్ష్మి పీలా అని ఉంటుంది. ఒకవేళ అందులోకి వెళ్ళి చూసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ పప్పు అనేది నీట్గా క్లీన్ చేసుకొని ఇందులో పచ్చిమిర్చి టొమాటోలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కారం కారం కొంచెం వేసుకోండి, ఆవకాయలో ఉంటుంది కదా అందుకు కొద్దిగా కారం వేయకపోతే కొంచెం చప్పదనం వస్తుంది. పచ్చిమిరపకాయలు అన్నీ వేసాం, పచ్చిమిరపకాయలు అన్నీ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు నీట్గా స్టవ్ ఈరోజు ఓపెన్ చేశాను, బొట్లు అవి పెట్టి నీట్గా ఓపెన్ చేసి ఈ టమాటాలు బాగా పిసుక్కుంటే పప్పులోని అంటే నోటికి తగలకుండా ఉంటుంది, లేకపోతే తగులుతూ ఉంటాయి అన్నమాట ముక్కలు. ఇందులో పులుపు అది ఏం వేసుకోకూడదు.
ప్రెజర్ అన్నది పెట్టేసుకుందాం. నాకు ఆ స్టవ్కి లైటర్ అవసరం లేదు, దీనికి అవసరం. ఇప్పుడు ఇలా పెట్టుకుందాం, విజిల్ రానద్దాం. ఇప్పుడు బంగాళదుంపలు చూడండి, నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళా కూడా అస్సలు ఆ మట్టి అన్నది ఉండకు, మట్టి కాదుగా మెయిన్ అదొక వైట్గా ఉంటుంది కదా, అది ఉండకూడదు, అది ఉంటే బాగోదు. అందు గురించి నీట్ వైట్గా వాటర్ వచ్చే వరకు మళ్ళీ మనం ఈ కట్ చేసిన నీటిలో వేసుకోకూడదు. వేసుకుంటే నూనె అన్నది చల్లారిపోతుంది ఈ నీళ్ళతో వేయగానే. ఫస్ట్ మనం బాండితో నూనె అన్నది పెట్టేసుకో. డీప్ ఫ్రైకి సరిపడగా వేసుకోండి, ఎందుకంటే మళ్ళా ఇది ఎక్కువ కట్ చేసి ఎక్కువసేపు ఉండకూడదు, ఉంటే మళ్ళీ మీకు నల్లగా అయిపోతుంది. ఇలా చక్రాల్లా కోసుకోవాలి. ఇలా చూడండి, కట్టర్లా నొక్కిన వాళ్ళైతే, ఒకవేళ నొక్కని వాళ్ళైతే ఇలా చక్రాలు కోసుకొని ఇలా చిన్న ముక్కలు, లేని వాళ్ళు కట్టర్ లేని వాళ్ళు ఉంటే పర్లేదు, లేకపోతే ఇలా చిన్నగా ఉంటేనే బాగుంటుంది ఫ్రై, లేకపోతే బాగోదు. ఎలా చేసేవారు ఎలా చేసేవారు అప్పుడు అడిగేవారు నన్ను. ఇప్పుడు నా ఛానల్ ద్వారా నా వంటలు అన్నది ఇలా పరిచయం చేస్తున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది రెవెన్యూ లేనిది ఏంటి చేయడమా అని, కానీ ఏమో ఇక డబ్బుల కోసం కాదు, కానీ నా వంటలు పది మందికి నచ్చితే చాలు అనిపిస్తుంది. ఒక్కొక్కరు మెసేజ్ చేస్తారు, ఎంత హ్యాపీ అనిపిస్తుందో కామెంట్ చేస్తే. అది గుడ్ అవని అండ్ బ్యాడ్ అవనివ్వండి, కొంతమంది బ్యాడ్గా తీసుకుంటారు, కొంతమంది గుడ్గా తీసుకుంటారు. ఏదైనా సరే మనం తీసుకోవడంలో ఉంటుంది. బ్యాడ్ అనుకోండి మరి తప్పదు, కొంతమంది ఉంటారు, అది మనం చెప్పలేము ఎలాంటి వాళ్ళు ఉంటారు అన్నది. ఇప్పుడు నేను ఇవి చిన్న ముక్కలు చూడండి, ఇలా చిన్నగా రావాలి. ఇదిగోండి, మా వాళ్ళకైతే తెలిసి రెసిపీ, మాకు నా సబ్స్క్రైబర్స్లో కానీ వాళ్ళు ఉంటే కానీ వాళ్ళకి తెలిసి. కట్టర్లో నొక్కుకుని ఇలా ఉంటాయి, ఈవెన్గా ఉంటాయి, ఫ్రై అవ్వడం కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవి చేతితో కట్ చేసినవి. ఏదైనా వాళ్ళకి ఇది టైం టేకింగ్ తీసుకుంటే ఇది అనుకోండి రెండు మూడు పెట్టి నొక్కేసుకోవచ్చు అందుకు. అయితే ఇందులో మనం ఏమీ కూడా పిండిలు వాడట్లేదు, ఏమీ వాడట్లేదు, న్యాచురల్. చిన్నపిల్లలకి ఇది మామూలు అన్నం తినలేని వాళ్ళు అంటారు కదా, ఈ ఫ్రై మ్యాక్సిమం పిల్లలందరికీ పొటాటో ఫ్రైలు ఇష్టమే. అలాంటి వాళ్ళకి ఇలాగ కానీ చేసి పెడితే వాళ్ళు ఖచ్చితంగా భోంచేస్తారు.
ఇది మా ఇంట్లో బాగా మా పిల్లలు బాగా ఎక్కువగా వా చే చేస్తాం అసలు. మా బాబుకి వెజ్ లేదంటే, నాన్ వెజ్ లేదంటే ఇదే. పిల్లలందరూ కూడా ఏమి వేసుకోవద్దు, జస్ట్ వేయించుకొని ప్రాసెస్ ఫుల్గా చూడండి. వేయించుకుని చూడండి, ఏం పిండిలు ఏమీ అవసరం లేదు. ఈ వేగేలోపు మిగతాయి కూడా కట్ చేసుకుందాం. పప్పుడు ఇలా బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు తీసుకుందాం. ఇంతకన్నా నల్లగా అయితే కొంచెం బాగోదు, అంటే చేదుగా వచ్చేస్తుంది. అందు గురించి అని చెప్పి ఇలా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇందులో ఉప్పు కారం ఏమీ వేయకుంటే ఇదేం పొటాటో ఫ్రై రా బాబు అంటే చెప్తున్నాను కదండి, పిల్లలకి నచ్చుతుంది, పెద్దవాళ్ళకి నచ్చుతుంది, చాలా బాగుంటుంది పప్పుకి సాంబార్ కాంబినేషను. మీరు చూడండి, ఫుల్ వీడియో చూస్తేనే కదా ఏమి వేస్తున్నానో తెలుస్తుంది. వీడియో అనేది మధ్యలో స్కిప్ చేస్తే మళ్ళీ మీకు అర్థం కాదు. ఇలా మొత్తం అన్నీ తీసుకుని ఆయిల్ రెండో వాయి వేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఆయిల్ అన్నది కొంచెం హీట్ అవనివ్వండి, అలాగైతే వెంటనే వేగుతాయి. అందుకే నేను నీటిలో కూడా వేసుకోవద్దు అన్నాను. నీటిలో వేసుకుంటే ఆ నీళ్ళు తడికి ఇంకా బంగాళదుంపలు వెంటనే నల్లగా అయిపోతాయి. అందుకే ఆయిల్ అనేది పొయ్యి మీద పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు రెండో వాయి కూడా ఇలా నేను స్లిమ్లో పెట్టేసాను, అవి వేగిపోతున్నాయని. కొంచెం ఆయిల్ అన్నది మళ్ళీ ఒక్కసారి కాగిన తర్వాత రెండో వాయి వేసుకోండి. నేను ఇవి చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఇలా కట్టరు ఉంటే కనుక ఫాస్ట్ అయిపోతుంది. కానీ పిల్లలు ట్రస్ట్ మీ, నిజంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చప్ప చప్పగా కదా తింటారు పిల్లలు, కారం ఎక్కువ వేసుకోరు కదా. ఇది వేసి పెట్టి చూడండి, నిజంగా ఇది నిజంగా ఏ ఛానల్ ఫస్ట్ nagu's cooking ఛానల్లోనే ఈ ఫ్రై అన్నది చూపిస్తున్నాను. అంత కొంతమంది ఇళ్ళలో తెలిసే ఉంటుంది, కానీ నా ఛానల్లో ఒకసారి చేసి చూడండి ఎలా ఉంటుందో తెలుస్తుంది. నా రెసిపీస్ అన్నీ కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయాలి కదా. మరి పప్పు కూడా అయిపోవచ్చింది, ఇంకా ప్రెషర్ ఉంది. స్టవ్ నుంచి దించుకుంటే త్వరగా వేడి అన్నది తగ్గిపోతుంది. ఇది కొంచెం అడుగు పడుతూ ఉంటుంది, ఇలా కలుపుకుంటూ ఉండండి. అంటే వేసిన కాసేపటికి కలపండి, వెంటనే కాకుండా. అది గరిటె మొత్తం అంటిపోయింది బంగాళదుంపలు, ఎందుకంటే మనం ఇందులో ఏమి పిండిలు అవి వేయలేదు కదా, కొంచెం అంటుకుంటుంది. ఏమి కూడా పిండిలు వేయకులేదు, ఉప్పు కారం అన్నీ కూడా మైల్డ్గా ఉంటుంది. నిజంగా నమ్మండి, చాలా బాగుంటుంది ఫ్రై. ఇంతకన్నా ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి. వెజ్ పెట్టండి వెజ్ పెట్టండి, మీ దాంట్లో నాన్ వెజే, కానీ అందరూ కూడా చూసింది నాన్ వెజే కదా, అందు గురించి అని నాన్ వెజే పెడుతున్నాను. నూనె మొత్తం వంపేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులోని నూనె ఉంటుంది కదా, అదే ఫ్రై వేపుకున్నాం కదా, ఇదిగోండి వేపిని.
ఇలా కొద్దిగా చల్లారింది, చేయబెట్టి సరే అనుకోవద్దు. ఇలా మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దరు కానీ ఆయిల్ ఆల్రెడీ నేను వంపిందే వేసాను. హీట్ అయిన తర్వాత కరివేపాకు, ఇంకా మీరు కావాలంటే కరివేపాకు డీప్ ఫ్రైలో వేసుకోవచ్చు, కానీ నేను ఇలా వేసుకుంటాను. డీప్ ఫ్రైలో వేసేసి తీసుకోవచ్చు. డీప్ ఫ్రైలో వేసుకుంటే ఏంటంటే క్రష్ అవుతుంది అనమాట. ప్రతి దానికంటే పిల్లలు ఒక్కొక్కరు ఇష్టపడరు, అందు గురించి అలాగన్నా వేసుకోవచ్చు, ఇలాగన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ఏ అయితే పొటాటో ఉందో అది వేసుకోవాలి. ఆ కరివేపాకు వేగడం గురించే మీకు వేసాను నూనె, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు కొద్ది కారం పొడి, పిల్లలు కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు, ఎక్కువ పడదు ఉప్పు, చూసుకొని వేసుకోండి. అసలు ఎక్కువే పడదు, జస్ట్ లైట్గా. ఇప్పుడు ఇది బాగా నేను ఈరోజు ఉప్పులు కారాలు ఏమి చూడను, ఉపవాసం అందు గురించి అని ఏమి చూడలే, కానీ నేను అంచనాగా వేసేసుకుంటాను, ఏది కూడా మామూలుగా చూడను. ఎక్కువసేపు వేగనివ్వకండి, జస్ట్ సిమ్లో పెట్టి ఉప్పు కారం కలిసే వరకే, అంతే. ఇప్పుడు పప్పు అన్నది ఉడికింది కదా, కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం కాదు, మీరు సరిపడగా వేసుకోండి. మెత్తగా ఉడికిపోయింది చూసారా. పప్పు పాలంగా ఉంటే మళ్ళీ బాగోదు, ఇలా కొంచెం మెత్తగా ఉంది. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. ఇలా కొంచెం పలుచగా ఉంచుకుందాం. ఇప్పుడు దీని నెక్స్ట్ తయారీ విధానం ఏంటో చూద్దాం. పప్పుకి ఇలా బాండి తీసుకుని నెయ్యి వేసుకోండి, నూనె కాదు, ఎందుకంటే ఆవకాయలో ఆల్రెడీ నూనె ఉంటుంది, అందుకే నెయ్యే వేసుకోండి. స్పూన్ చూసారా ఎంత పెద్దది ఉందో. నెయ్యి వెంటనే కాగిపోద్ది, మాడిపోకముందే ఆవాలు. కొంతమంది పప్పులో అన్ని పోపులు వేసుకుంటారు, నాకు ఎందుకు ఇష్టపడదు. కరివేపాకు చేదు వస్తుంది, కరివేపాకు బాగుంది కదా స్పూన్, నాకు చాలా నచ్చింది. ఏంటి అన్నీ వండేస్తున్నారు, ఎప్పుడు వేస్తారు రా బాబు ఈ ఆవకాయ అనుకుంటున్నారా? వచ్చింది దాని టైము. ఇదిగోండి మా ఆవకాయ ఇప్పుడు దగ్గర దగ్గర ఆరు నెలలు అయినా సరే ఎక్కడ కలర్ చేంజ్ అవ్వలేదు. స్మెల్ అయితే అద్దరిపోతుందండి. ఇప్పుడు పప్పు పప్పే కదా అని వీడియో స్కిప్ చేయకండి, పప్పులో బోల్డ్ విషయం ఉంది, అందుకే వీడియో అన్నది ఫుల్గా చూడండి. ఉప్పు అది కూడా మీరు ఆవకాయలో ఉప్పు ఉంటుంది కదా, అది చూసుకొని ఉప్పు వేసుకోండి. ఇప్పుడు పోపు వేసిన తర్వాత స్టవ్ కట్టేసుకోండి. జస్ట్ కలిపి వరకు ఉంచుకొని స్టవ్ కట్టేసుకోండి. ఇప్పుడు మొత్తం సర్వ్ చేసుకొని చూడండి. వేడి వేడి ఆవకాయ పప్పు, అలాగే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పొటాటో డీప్ ఫ్రై, రెండు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. అస్సలు ఆవకాయ ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చ మనదేలే. నా గొంతుకు వినడమే అంతంత మాత్రం, ఇంకా పాటలు పాడితే ఎలాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెడతారు, అవసరం అసలు నాకు. ఇలా ఆవకాయ పప్పు అలా పిల్లలకు మట్టుకి ఫ్రై నిజంగా చేసి పెట్టండి, చాలా చూడండి క్రిస్పీగానే ఉంటుంది. అలాగని సాయంత్రం వరకు క్రిస్పీగా ఉంటుంది అంటే పొద్దున్న చేసి సాయంత్రం వరకు ఉంటుందా అని కాదు, ఉండదు, మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే ఇందులో మనం ఏమీ పౌడర్లు వాడలేదు కదా, అంటే కార్న్ఫ్లవర్ అవని, మైదా, బియ్యం పిండి ఇవి ఏమి వాడలేదు, ఏమి వాడక్కర్లేదు. న్యాచురల్గా ఇలా వండుకొని చూడండి, మీకు నిజంగా నచ్చుతుంది. నేనేమో అని నాకు అనిపిస్తుంది ఈ పొటాటో ఫ్రైతో నేను ఎక్కడికో వెళ్ళిపోతానేమో అనిపిస్తుంది. చూడాలి, ఎంత ఎప్పటి నుంచో పెడదాం వీడియో అవి అనుకుంటూ అలా అయిపోతుంది. ఇప్పుడు టైం వచ్చింది దీనికి. చాలా బాగుంటాయి, రెండు ట్రై చేయండి. ఆవకాయ పప్పు ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే పొటాటో డీప్ ఫ్రై కూడా పిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడతారు. చూడండి ఎలా ఉంటుందో రెసిపీ అన్నది. ఓకేనా? ఛానల్ ఎవరైనా first time please subscribe my channel. Okay friends, bye. మళ్ళీ.